వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నరసరావుపేట మండలం అచ్చమ్మపాలెం గ్రామ శివారులో పోలీసులు దాడులు. గ్రామ శివారులో కోడి పందాలు ఆడుతున్న 15 మందిని అదుపులోకి తీసుకున్న రూరల్ పోలీసులు. వారి వద్ద నుండి 10 పందెపు కోళ్లు, 15 బైకులు, రెండు కార్లు, 33,200 నగదు స్వాధీనపరుచుకున్నారు. వీరి మీద కేసు నమోదు చేసిన పోలీసులు.
నరసరావుపేట ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు మధ్యాహ్నం మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మేము రూరల్ పోలీస్ స్టేషన్ మేము ఎస్బీ వాళ్ళందరం కలిసి అమ్మపాలెం అవుట్స్కట్స్లో ఈ కోడి పందాలు వేస్తానని ఇన్ఫర్మేషన్ వచ్చింది ఎస్పీ గారికి. సార్ చెప్పిన డైరెక్షన్ ప్రకారం మేము పోయి రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్ జరిగిన తర్వాత అందులో 2 కార్లు, 15 బైకులు, 16 మంది ముద్దాయిలు, 10 కోళ్ళు, 33,400 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇట్లాంటి ఎవరైనా సరే ఈ కోడి పందాలు ఇలా వేస్తే మాత్రం మేము రైడ్ చేస్తాము, కేసులు కడతాము, చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము. అలాగే వీళ్ళ మీద షీట్లు ఓపెన్ చేస్తాము. కాబట్టి ప్రజలందరూ దీన్ని జాగ్రత్తగా గమనించి.